Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో షేర్ అవుతుందన్నమాట. సో UPI ట్రాన్సాక్షన్కి సంబంధించి డైలీ లిమిట్స్ అనేది ఇంక్రీజ్ అయ్యాయి. సెప్టెంబర్ 15 నుంచి ఇది మనకు అమల్లో వస్తుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అని నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా మీకు వివరిస్తాను. అంటే ఏ ఏ దీంట్లో మనకి ఇవి ఇంక్రీజ్ అయ్యాయి అనేది ట్రాన్సాక్షన్ లిమిట్స్ అనేది మీకు వివరిస్తాను. UPI ట్రాన్సాక్షన్ లిమిట్స్ మనకు సెప్టెంబర్ 15, 2025 నుంచి ఇవి ఈ రూల్స్ అనేది అమల్లోకి వస్తున్నాయి. మన పాత ట్రాన్సాక్షన్స్, జనరల్ ట్రాన్సాక్షన్స్ వచ్చేసి అంటే పర్సన్ టు పర్సన్ మనం ఏదైనా కానీ ట్రాన్సాక్షన్ వచ్చేసి 1 lakh ఉండేది, అది అలాగే కొనసాగుతుంది. అలాగే హాస్పిటల్ అండ్ ఎడ్యుకేషనల్ బిల్స్ వచ్చేసి పాత ట్రాన్సాక్షన్లో 1 లక్ష ఉండేది, అయితే ఇది 5 లక్షల వరకు లిమిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే హై వాల్యూ ట్రాన్సాక్షన్స్ అనమాట. హై వాల్యూ ట్రాన్సాక్షన్స్ అవి వచ్చేసి 1 lakh వరకు ఉండేది. హై వాల్యూ ట్రాన్సాక్షన్స్ అంటే ఏం లేదండి, మనం మామూలుగా రెంట్స్ కానీ, తర్వాత యూటిలిటీ బిల్స్ కానీ, ఏదన్నా ఆన్లైన్ పర్చేసింగ్ కానీ చేస్తాం కదా, అది యొక్క ట్రాన్సాక్షన్ లిమిట్ అనేది మనకు ఇంక్రీజ్ అయింది. సో పాత ట్రాన్సాక్షన్ 1 lakh వరకు చేసుకోవచ్చు, కానీ కొత్త ట్రాన్సాక్షన్ మనం దాదాపు 5 లక్షల వరకు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మీకు క్యాపిటల్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ 2 lakhs ఉండేది ఓల్డ్ ట్రాన్సాక్షన్, ఇప్పుడు 5 to 10 lakhs చేసుకోవచ్చు పర్ డే అనమాట. అంటే మీరు 5 లక్షలు ఒక ట్రాన్సాక్షన్, 5 లక్షలు ఒక ట్రాన్సాక్షన్ వరకు చేసుకోవచ్చు అనమాట. ట్రావెల్ వచ్చేసి 1 lakh ఉండేది పాతది, ఇప్పుడు 5 to 10 lakhs వరకు చేసుకోవచ్చు. అంటే 2 ట్రాన్సాక్షన్ పర్ డే వచ్చేసి 10 lakhs limit అనమాట. అలాగే జ్యువెలరీ పర్చేస్ 1 lakh ఉండేది, ఇప్పుడు 5 to 10 lakhs దాన్ని ఇంక్రీజ్ చేశారు. వన్ ట్రాన్సాక్షన్లో 5 lakhs, 10 lakhs maximum limit అనమాట. అలాగే ఇన్సూరెన్స్ మరియు క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ వచ్చేసి మనకు పాత ట్రాన్సాక్షన్లో 1 lakh వరకు ఉండేది, ఇప్పుడు 5 to 10 lakhs చేశారు. ఒక రోజులో 10 లక్షల వరకు, మరి ఒక ట్రాన్సాక్షన్లో 5 lakhs వరకు కూడా చేసుకోవచ్చు. 10 లక్షల వరకు లిమిట్ పెట్టారు. బిజినెస్ మర్చెంట్ పేమెంట్స్ అనమాట. మీకు ఏదైనా వ్యాపార సంబంధాలు అయితే 5 లక్షలు ఒక ట్రాన్సాక్షన్, దీనికి పరిమితి అయితే లేదు. సో ఎందుకంటే బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఎంతైనా జరుగుతుంటాయి కాబట్టి. అలాగే లోన్ రీపేమెంట్స్, ఈఎంఐ కలెక్షన్స్ ఇంతకుముందు 2 lakhs ఉండేది, ఇప్పుడు వచ్చేసి 5 lakhs ఒక ట్రాన్సాక్షన్, ఒక రోజులో 10 lakhs వరకు చేసుకోవచ్చు అనమాట. అలాగే గవర్నమెంట్ మార్కెట్ ప్లేస్ అంటే GEM అంటే ఇది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సంబంధించినవి, అది 5 lakhs వరకు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఫారిన్ ఎక్స్చేంజ్ వయా BBPS వచ్చేసి 5 లక్షలు ఒక రోజు transaction, per transaction 5 lakhs, maximum limit వచ్చేసి 5 lakhs అనమాట పర్ డే. తర్వాత డిజిటల్ అకౌంట్ ఓపెనింగ్ వచ్చేసి పర్ ట్రాన్సాక్షన్ 5 lakhs, అలాగే పర్ డే వచ్చేసి 5 lakhs అనమాట. అలాగే డిజిటల్ అకౌంట్ ఇనిషియేషన్ ఫండింగ్ సంబంధించి 2 లక్షల రూపాయలు వరకు ఒక ట్రాన్సాక్షన్ లిమిట్ వచ్చేసి 2 లక్షలు అనమాట. ఇవి దీనికి సంబంధించినటువంటి మినిమం ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు నెట్లో సెర్చ్ చేసుకొని మీరు ఇంకా తెలుసుకోవచ్చు. సో మనకు అందిన సమాచారం ప్రకారం మనం ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ఇది ప్యూర్లీ మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ అనమాట. ఇదే ఫైనల్ కాదు, మార్పులు చేర్పులు ఏదైనా ఉన్నా కూడా UPI సంబంధించిన డిపార్ట్మెంట్స్ దానికి సంబంధించిన పేమెంట్ డిపార్ట్మెంట్స్ చూసుకుంటాయన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.